ఆర్మీలో చేరాలన్న కల, రిక్రూట్మెంట్ ర్యాలీలో పాల్గొన్న యువకుడు, కానీ చివరకు కాకినాడలో ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీలో గండ్రేటి సాయికిరణ్, 20 సంవత్సరాల వయసు గల గండ్రేటి సాయికిరణ్ గుండెపోటుతో మరణించాడు. ఈ ఘటన గ్రామంలో తీవ్ర విషాదం నింపింది. సాయికిరణ్ ధైర్యం, కృషి అందరికీ ప్రేరణగా నిలిచింది. వివరాలు ఇప్పుడు తెలియజేస్తాను, వినండి. కాకినాడలో మంగళవారం జరిగిన అగ్నిపథ్ ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీలో విషాదం చోటు చేసుకుంది. విజయనగరం జిల్లా సంతకవిటి మండలం శ్రీహరిపేటకు చెందిన 20 సంవత్సరాల వయసు గల గండేటి సాయికిరణ్ మరణంతో ఆ కుటుంబంలోనే కాక గ్రామంలో కూడా తీవ్ర విషాదం చోటు చేసుకుంది. దేశ సేవలో అడుగు పెట్టాలని కలలుగన్న ఈ యువకుడు రిక్రూట్మెంట్ పరీక్షలో పాల్గొనే సమయంలోనే ప్రాణాలు కోల్పోవడం అందరినీ కలిచివేసింది. వివరాల్లోకి వెళ్తే, కాకినాడ జిల్లా కేంద్రంలో మంగళవారం ఉదయం ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ ప్రారంభమైంది. శారీరక అర్హత పరీక్షల భాగంగా 1600 మీటర్ల పరుగు పందెం నిర్వహించారు. ఇందులో సాయి కిరణ్తో పాటు వందలాది మంది యువకులు పాల్గొన్నారు. పరీక్ష ప్రారంభమైన కొద్దిసేపటికే సాయి కిరణ్ తోటి యువకులతో కలిసి ఉత్సాహంగా పరుగు పెడుతుండగా ఒక్కసారిగా గుండెల్లో నొప్పి, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలిగింది. వెంటనే అతడు నేలకూలిపోవడంతో నిర్వాహకులు అప్రమత్తమై అంబులెన్స్ లో స్థానిక ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో ప్రారంభ చికిత్స అందించిన వైద్యులు అతడికి వైద్య సేవలు అందించారు. సాయంత్రం 5 గంటల ప్రాంతంలో సాయి కిరణ్ కోలుకున్నట్లుగా కనిపించాడు. స్నేహితులతో మాట్లాడాడు కూడా. అయితే పరిస్థితి ఒక్కసారిగా విషమించింది. గుండెపోటు మళ్లీ రావడంతో ఎగ ఊపిరి ఆగిపోయి ప్రాణాలు విడిచాడు. వైద్యుల ప్రయత్నాలు ఫలించలేదు. ఈ అనూహ్య పరిణామంతో రిక్రూట్మెంట్ ర్యాలీలో పాల్గొన్న యువకులు, నిర్వాహకులు కూడా దిగ్భ్రాంతికి గురయ్యారు. సాయి కిరణ్ మృతి వార్త తెలిసిన వెంటనే అతడి తల్లిదండ్రులు అప్పన్న, భారతి కాకినాడకు బయలుదేరారు. ఒక్కగానొక్క కొడుకు ఇలా మధ్యలోనే దూరం కావడంతో కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమయ్యారు. సాయి కిరణ్కు ఒక చెల్లెలు కూడా ఉంది. ప్రస్తుతం ఆమె ఇంటర్ చదువుతోంది. కుటుంబానికి ఆధారంగా నిలుస్తాడని, భవిష్యత్తులో మంచి ఉద్యోగం సంపాదిస్తాడని ఆశించిన కొడుకు తిరిగిరాని రీతిలో దూరం కావటం వారిని మానసికంగా కుదేలు చేసింది. మా టైంలో సెలక్షన్స్ అప్పుడు ఎలా ఉండేది అంటే 6 నిమిషాల 10 సెకండ్లు రన్నింగ్ ఉండేది. ఇప్పుడు ముందు సూపర్ ఎక్సలెంట్ అని ఉండేది 5 నిమిషాల 40 సెకండ్లు, తర్వాత ఎక్సలెంట్ అని ఉండేది 5 నిమిషాల 50 సెకండ్లు, తర్వాత గుడ్ ఉండేది.
6 నిమిషాలు, 6 నిమిషాల 10 సెకండ్ల లోపు సాటిస్ఫాక్టరీ ఉండేది. 6 నిమిషాల 10 సెకండ్లు దాటిన తర్వాత ఫెయిల్గా కౌంట్ చేసేవారు ఈ 1600 మీటర్లు. కానీ ఇప్పుడు ప్రస్తుతం 5 నిమిషాల 40 సెకండ్లు చేశారు. వేకెన్సీ లేకపోతే తీసుకోకండి, ఎందుకంటే సివిల్లో ఉండే మనిషి ఒకటేసారి రన్నింగ్ లో 1600 మీటర్లలో పార్టిసిపేట్ చేయాలంటే చాలా కష్టం అవుతుంది. 5 నిమిషాల 40 సెకండ్లు అంటే చాలా కష్టం. కానీ పిల్లలు అయినా ప్రయత్నిస్తున్నారు, ట్రై చేస్తున్నారు. కాకపోతే మిగతా తర్వాత వాళ్ళు రన్నింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఏంటంటే మిగతా యాక్టివిటీస్ కూడా ఉంటాయి. ఇప్పుడు కాలేజీకి వెళ్ళాలి, చదువుకోవాలి, లేకపోతే మీ ఇంట్లో పనులు ఉంటాయి, బయట ఎక్కడైనా వర్క్ చేసుకుని ఉంటారు. ఈ రకంగా అయితే కష్టం. 5 నిమిషాల 40 సెకండ్లో రన్నింగ్ ప్రాక్టీస్ చేసి వాళ్ళు దీనిలో ఈవెంట్లో కొట్టాలంటే ఫస్ట్ కొంతమందికి ఈ బ్లడ్ లోనే ఉంటుంది, వాళ్ళకి వాళ్ళు పరిగెట్టగలరు, ఎందుకంటే వాళ్ళ జీన్స్ అలా ఉంటాయి, వాళ్ళకి రన్నింగ్ ఆటోమేటిక్గా బ్లడ్ లో ఉంటుంది. కానీ లేని వాళ్ళు కూడా ఆర్మీకి వెళ్ళాలి అని కోరుకుంటే వాళ్ళు రన్నింగ్ లో ఈ 5 నిమిషాల 40 సెకండ్లో కొట్టడం చాలా కష్టం. ఎందుకంటే ఇది నా ఉద్దేశంగా చెప్తున్నాను. రన్నింగ్ ఆర్మీ వాళ్ళకి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ రన్నింగ్ అనే ఈవెంట్ ఇది 6 నిమిషాల 10 సెకండ్లే పెట్టండి. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత, జాయిన్ అయిన తర్వాత, ఎందుకంటే పొద్దుటి నుంచి సాయంత్రం వరకు వాడికి అదే పని ఉంటుంది. సోల్జర్కి కంటిన్యూ అదే పని ఉంటుంది. పరిగెట్టుకుని వెళ్ళటం, భోజనానికి వెళ్ళేటప్పుడు కూడా పరిగెట్టుకుని వెళ్ళటం, వచ్చేటప్పుడు కూడా పరిగెట్టుకుని రావటం, మిగతా ఈవెంట్స్ ఇవన్నిటిలోనూ పార్టిసిపేట్ చేయటం, ఇవన్నీ ఈ దీనివల్ల ఏమవుద్దంటే బాడీ ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. ఆ తర్వాత మీ ఇష్టం. వాళ్ళు ఇప్పుడు 2.4 km ఉంటుంది, దాన్ని పీపీటీ టెస్ట్ అంటారు. అయితే దాన్ని 2 నిమిషాల్లో 2.4 కిలోమీటర్స్ 9 నిమిషాల్లో కవర్ చేసేస్తారు. ఎందుకంటే ఆర్మీలోకి వెళ్ళిన తర్వాత కంటిన్యూ వాళ్ళు యావిగేషన్స్ మొత్తం, వాళ్ళ కాన్సన్ట్రేషన్ మొత్తం రన్నింగ్ మీదే ఉంటుంది కాబట్టి వాళ్ళకి అంత ఇబ్బంది అనిపించింది. సివిల్లో ఉండే మనిషి దానిలోకి ఆర్మీలోకి జాయినింగ్ టైంలోనే వెళ్ళాలి అంటే అంత స్టామినా ఏం అవసరం లేదు. ఏ మీరు చేసి రాలేదా? ఎంతోమంది ఎంతమంది వచ్చారు, అందరూ చేసి రాలేదా? అందరికీ 6 నిమిషాలు 10 సెకండ్లు ఉండే. అగ్నివీర్ 4 ఇయర్స్ ట్రైనింగ్ అన్నప్పుడు, 4 ఇయర్స్ వాళ్ళ సర్వీస్ అన్నప్పుడు వాళ్ళని కొంచెం చూసి చూడనట్టు ఊరుకో. ట్రైనింగ్కి అంత హార్డ్ ఏం అవసరం లేదు. సెలక్షన్స్ అప్పుడు మిగతా ఈవెంట్స్ అన్నీ పెడుతున్నారు కదా, ఈ రకమైన రన్నింగ్కి ఇంత స్పెసిఫిక్ కాన్సన్ట్రేషన్ ఏమీ అవసరం లేదు. 6 నిమిషాల 10 సెకండ్లే ఉండాలి. దానివల్ల ఏముందంటే అలా బ్రీతింగ్ కంట్రోల్ అవుతుంది, వాళ్ళు పరిగెట్టగలరు. ఇది నా ఉద్దేశం మాత్రమే. సాయి కిరణ్ చిన్ననాటి నుంచే ఆర్మీ పట్ల ఆసక్తి కలిగి ఉండేవాడు. క్రమశిక్షణ, కష్టపడి సాధన చేయటం అతడి అలవాటు. ఈ రిక్రూట్మెంట్ ర్యాలీలో ముందు నుంచే కఠిన శిక్షణ పొందుతూ శారీరక పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నాడు. తన కొడుకు దేశానికి సేవ చేయాలి అనే తల్లిదండ్రుల కల అకాల మరణంతో భగ్నమైంది. శ్రీహరి నాయుడుపేట గ్రామంలో ఈ వార్త వడివడిగా వ్యాపించడంతో ఒక్కసారిగా విషాదం అలుముకుంది. గ్రామస్తులు సాయి కిరణ్ ఇంటికి చేరుకొని కుటుంబానికి ఓదార్పు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఆర్మీ రిక్రూట్మెంట్లో వందలాది మంది యువకులు ఈ ఘటన తీవ్ర కలకలం రేపింది.
ఆరోగ్య పరిరక్షణపై మరింత జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. సాధారణంగా ఇలాంటి పరీక్షల్లో పాల్గొనే ముందు తగిన శారీరక తనిఖీలు జరగాలని, యువకులు కూడా తమ ఆరోగ్య పరిస్థితిని నిర్లక్ష్యం చేయకుండా వైద్యుల సలహా తీసుకోవాలని నిపుణులు పేర్కొంటున్నారు. క్రమం తప్పని శిక్షణ, ఆహార అలవాట్లు పాటించకపోతే అకస్మాత్తుగా గుండె సమస్యలు తలెత్తే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని వారు హెచ్చరిస్తున్నారు. ఆర్మీలో చేరి దేశానికి సేవ చేయాలన్న ఆశతో శ్రమిస్తున్న యువతలో ఈ సంఘటన ఆందోళన కలిగిస్తుంది. అయినప్పటికీ సాయి కిరణ్ ధైర్యం, కృషి అందరికీ ప్రేరణగా నిలుస్తుందని గ్రామస్తులు భావిస్తున్నారు. సాయి కిరణ్ మృతి తల్లిదండ్రులను, సోదరిని, గ్రామాన్ని కుదిపేసింది. కలలతో, ఆశయాలతో ముందుకు సాగుతున్న యువ జీవితం ఒక్కసారిగా ఆగిపోవటం అందరినీ కన్నీటి పర్యంతం చేస్తుంది. కాకినాడలో రిక్రూట్మెంట్ ర్యాలీలో చోటు చేసుకున్న ఈ విషాదం మరవలేనిదిగా మిగిలిపోయింది.
Don't forget to like and subscribe.
Survey జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ప్రతి ఒక్కరూ సుఖంగా, సంతోషంగా జీవించాలన్నదే మా సంకల్పం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే ఉన్న బెల్ సింబల్ ని ప్రెస్ చేయండి. దీని ద్వారా నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు త్వరగా చేరుతుంది. ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. సదా మీ సేవలో లైఫ్ సీక్రెట్ 69. స్వస్తి.